గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే group two and group three ధ్రువపత్రాల పరిశీలన ఏదైతే గ్రూప్ వన్ ఏదైతే ఉన్నది సార్, ఇప్పటికే మనకు దీనికి సంబంధించినటువంటి కేసు అనేది హైకోర్టులో ఉన్నది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మనకు జూన్ లెవెన్ వరకు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఎందుకంటే గ్రూప్ వన్ ఏదైతే హైకోర్టు కేసు ఉన్నదో గ్రూప్ వన్ మెయిన్స్పై అవకతవకలు జరిగాయంటూ కొంతమంది అభ్యర్థులు కోర్టుకు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా దీనిపై న్యాయ విచారణ జరిపించాలి అన్న ఉద్దేశంతో ఆగడం జరిగింది. న్యాయ విచారణ ప్రక్రియ అనేది అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తిగా మనకు ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ ఆర్డర్ ఇస్తారా లేదా అనేసి తెలిసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. ఇప్పటికే మనకు ఆ గ్రూప్ వన్ సంబంధించినటువంటి certificate verification అయితే కంప్లీట్గా అయిపోయింది కాబట్టి మరి గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఏదైతే certificate verification ఉన్నదో మనకు వారంలో దీనికి సంబంధించినటువంటి ఆ వెరిఫికేషన్ సంబంధించినటువంటి డేట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ టూ పరీక్షలు జరిగిన మూడు నెలల్లోపే జనరల్ ర్యాంకింగ్ జాబితా జనరల్ ర్యాంకింగ్ జాబితాను సో వెల్లడించిన టీజీపీఎస్సీ ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి గత గతేడాది డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో రాత పరీక్షలు నిర్వహించగా రెండు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. ఓఎంఆర్ పత్రాల్లో పొరపాట్లు చేయకుండా బబ్లింగ్ సరిగా చేయకపోవడం తదితర కారణాలతో పదమూడు వేల మూడు వందల పదిహేను మంది అభ్యర్థులు కమిషన్ అనర్హులుగా ప్రకటించడం జరిగింది. ఇదండి మనకు దీనికి సంబంధించినట్టు గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకో సిడిపిఓ ఎంపిక జాబితా వెల్లడి. ఏదైతే మహిళా శిశు సంక్షేమ శాఖ ఏదైతే ఉన్నదో సిడిపిఓ అండ్ మేనేజర్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండులో ఉద్యోగ ప్రకటన విడుదల చేయగా మొత్తం ఇరవై మూడు పోస్టులకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల పన్నెండు మంది దరఖాస్తులు చేశారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో పరీక్ష నిర్వహించింది. ప్రాథమిక ఎంపిక జాబితా కమిషన్ ప్రకటించింది. ఆ తర్వాత ప్రశ్ ప్రశ్నాపత్రాలకు సంబంధించినటువంటి లీకేజీపై నిర్వహించినటువంటి దర్యాప్తులో భాగంగా ఫోరెన్సిక్స్ సైన్స్ ల్యాబొరేటరీ నివేదిక ప్రకారం ఈ ఏడాది జనవరి మూడు నాలుగో తేదీలో మరోసారి కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షను నిర్వహించడం జరిగింది. ఇటువైపు చూస్తే మరి గ్రూప్ టూ సంబంధించినటువంటి certificate verification దాదాపుగా వారంలో వచ్చే అవకాశం ఉన్నది. మరో రెండు రోజుల్లో షెడ్యూల్ విడుదలవుతుందనేసి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో అప్డేట్స్ మనం చూసినాం. మొత్తానికైతే గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ఏదైతే స్పోర్ట్స్ ఏదైతే ఉన్నదో ఆ స్పోర్ట్స్ ఆ ప్రక్రియ ఏదైతే certificate verification ప్రక్రియ ఉన్నదో అది మొత్తానికైతే కంప్లీట్ చేద్దామనేసి ముందుగా విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి అప్డేట్ ఇచ్చారు. ఈ గ్రూప్ టూకు సంబంధించినటువంటి కూడా మనకు ఇప్పుడే మన రీసెంట్గా ఇప్పుడే చూసాం సార్, మనకు వారంలో వస్తుంది అనేసి న్యూస్ పేపర్లో. మనం group three and group two అయిపోతుంది. నెక్స్ట్ గ్రూప్ వన్ సంబంధించినటువంటి లెవెన్ లెవెన్ ఆర్డర్ ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలనేసి హైకోర్టు చెప్పడంతో చెప్పి చెప్తే ఖచ్చితంగా దీని ప్రక్రియ మరింత ముందు చే చేకూరే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ముందుగా అయినా సాగించండి సార్. ఎవరైతే one two marks group one, group two and group త్రీలో మిస్ అయ్యారో ఇప్పటికీ కూడా మీరు ఏం నిరుత్సాహపడకుండా వచ్చేటటువంటి నోటిఫికేషన్లో దాదాపు ఇరవై వేల పోస్టులకు మీరు ఎలిజిబుల్ కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారనేసి కోరుకుంటున్నాను. సో ఎనీహౌ అండి, ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క న్యూస్తో నిరుద్యోగులకు మరింత ఉత్సాహంగా కలిగించింది. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.